అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు మా టీచర్ వచ్చేసారనమాట, కొత్త ఇంగ్రీడియంట్ తీసుకొచ్చారు ఈరోజు. సో మేము ఎప్పుడు అవేర్నెస్ చేయాలి అని ట్రై చేసినా నైంటీ పర్సెంట్ దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు, ఎవరు ten percent some negative comments ద్వారా కానివ్వండి, మిడిమిడి జ్ఞానం అంటారు కదా. అంటే ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ ఎంత చదువుకొని ఎంత ప్రాక్టీస్ చేసి చెప్తారనేది కాకుండా ఈజీగా కామెంట్స్ పాస్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళని మేము కూడా పట్టించుకోదలుచుకోలేదు. సో ఈ రోజు మనతో ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు ఉన్నారు. సో ఈ కొత్త ఇంగ్రీడియంట్స్ పీసీఓఎస్, ఓవర్ వెయిట్ లేదా హెరిడిటీ సమస్యలు ఫేస్ చేస్తున్నప్పుడు వీటి ద్వారా ఎలా మనం తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు అడుగుదాం. నాకు ఇవి తెలియదండి, ముందుగానే చెప్తున్నాను, <laughs> మీరు ఏమైనా కామెంట్స్ చేసుకోండి, ఇవేంటో నాకు తెలీదు, మేడం ద్వారా తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మ. నమస్తే. బాగున్నాను.
సో పులిచింత ఆకు గురించి మనం హార్ట్ షేప్లో ఉంటుంది, ఎంతమంది కనెక్ట్ అయిందంటే చాలామంది పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అవునండి, మనం పాత రోజులకి వెళ్తే బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోకుండా ఇలాంటివి యూస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో వాళ్ళందరి కోసం మనం వీడియోస్ చేస్తున్నాం ఈరోజు. సో ఇదేంటి పీసీఓఎస్ కానీ పీసీఓడికి కానీ ఓవర్ వెయిట్కి ఇవి ఎలా పనిచేస్తాయి, ఇవి ఏంటి అసలు, వీటి పేరేంటి?
వీటిని ముండి అంటారండి.
ముండి.
ఆ! ముండి.
ఓకే.
స్పీరాంతస్ అన్నమాట ఇది. ఇది చూస్తే మనకి మన ఓవరీ ఎలా ఉంటుందో, మనము మన బాడీలో యూట్రస్ పక్కన టూ ఓవరీస్ ఉంటాయి. ఇటు right and left ovaries. Ovary మనకి త్రీ సెంటీమీటర్స్ ఉంటుందన్నమాట.
ఎస్, ఇట్లా.
సేమ్ ఇట్లానే మనకి ఓవరీ షేప్‌లో ఉంటుంది. సో, ఓవరీ కూడా మనకి చాలా ఇట్లా నెమ్మదిగా చిన్న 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 ఓవమ్స్ ఉంటాయి. ప్రతి మంత్ మనకి ఒక్క ఫాలికల్ ఇట్లా పెద్దగా వస్తది. అది రప్చర్ అయితది. దాని నుంచి మనకి ఓవం రిలీజ్ అవుతదన్నమాట.
ఓకే.
సో, మనకు ఆయుర్వేదంలో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the times ఆయుర్వేదిక్‌లో సిమిలర్ అంటే నేచరే. It's not like Ayurveda. నేచరే ఎలా చూపిస్తుందంటే సిమిలర్ ప్రాపర్టీస్ ఉన్న వాటికి సిమిలర్ యాక్షన్స్ అనేవి ఉంటాయి అని చెప్పి, అంటే అన్నీ కాదు, చాలా వరకు అలాంటి కోరిలేషన్స్ అనేవి మనం జా- చాలా వరకు చూస్తుంటాం. లైక్ మీరు పులిచింత గురించి చెప్పారు కదా, హార్ట్ షేప్ లీఫ్ ఉంటుంది కాబట్టి అది ఈవెన్ కాంచనార అయితే థైరాయిడ్ షేప్లో ఉంటుంది ఇట్లా.
హార్ట్ షేప్ ఉంటుంది. ఎస్, అవును.
సో థైరాయిడ్ గ్లాండ్కి బాగా వర్క్ చేస్తుంది. అట్లా నల్లేరు చెట్టు జాయింట్స్ ఉంటాయి మనకి, ఎట్లయితే బోన్స్కి జాయింట్స్ ఉంటాయో అలాగా. సో అవన్నీ కూడా రీసెర్చ్ చేస్తే కూడా ఇవన్నీ కూడా ప్రూవ్ అయినాయి. So they are really good for that kind of diseases అని.
ఓకే ఓకే
అట్లాంటిది ఇది అన్నమాట, స్పీరాంతస్. ఇది ముండి. ఇది యాక్చువల్లీ మనకి బయట దొరుకుతుంది మనకి, పల్లెటూరులో అయితే బాగా దొరుకుతుంది, ఇక్కడ మనకి అంత దొరకదు. బట్ ఇది మీకు చూపించాలని నేను ఇక్కడ అథెంటిక్ ఆయుర్వేదిక్ షాప్స్ నుంచి మీకు తీసుకొచ్చాను.
ఓకే.
సో మనకేంటి అంటే పీసీఓస్, మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కావడానికి కావడానికి ఒక రకమైన కారణం ఏంటంటే పీసీఓస్. ఈ పీసీఓస్ ఏంటి అంటే మనకి ప్రతి మంత్ ఒకరు ఒక మంత్కి ఒక ఓవరీ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి ఆ ఓవరీ స్పర్మ్తో కలిసినప్పుడు మనకి బేబీ ఫామ్ అవుతుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే పీసీఓస్ వాళ్ళకి ఓవరీ ఎక్కువ వచ్చేస్తాయి. ప్రతి మంత్ వన్ ఆర్ టూ రావాల్సింది వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతాయి అనమాట, three or four because of hormonal changes వల్ల. So three or four release అయిపోయినప్పుడు అవన్నీ కూడా రప్చర్ అవ్వవు, అన్ని అట్లా బుడగల్లాగా ఉండిపోతాయి. సో దాన్నే పీసీఓఎస్ అంటారు. పాలిసిస్టిక్ సిస్ అంటే వాటర్ బుడగల్లాగా ఉన్న వాటిలన్నింటినీ సిస్ట్లు అంటాము.
ఓకే.
పాలి అంటే ఎక్కువ అని. So polycystic ovarian diseases diseases or syndromes అనమాట. సో ఇవి ఏంటంటే ఆ ఓవరీలో ఏదైతే ఉందో అక్కడక్కడక్కడక్కడ నీటి బుడగల్లాగా ఫామ్ అయిపోయి అది రప్చర్ అవ్వదు. ఏ ఒక్కటి యాక్టివ్ ఫాలికల్ అవ్వలేకపోవడం, ఆ యాక్టివ్ ఫాలికల్ అవ్వకుండా అది రప్చర్ అవ్వకుండా అలాగే సప్రెస్ అయిపోతుంది అనమాట. సప్రెస్ అయిపోయినప్పుడు మళ్ళీ మనకి పీరియడ్ వచ్చేయడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. సో వీళ్ళకి ఏంటి అంటే కాజెస్ ఏంటి అనుకున్నప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, కొంతమందికి హెరిడిటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన పాతకాలంలో మీరు అబ్జర్వ్ చేస్తే రెండు నెలలకు ఒకసారి కూడా పీరియడ్ వస్తుంటుంది, కానీ వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ వచ్చేవి కొన్ని కేసెస్ కూడా ఉంటాయి అనమాట. సో వాళ్ళకి ఏంటంటే డిలేడ్ పీరియడ్ అవుతుంటుంది. దీంట్లో ఏంటంటే ఫాలికల్ రిలీజ్ అవుతుంది, బట్ రప్చర్ అనేది లేట్ అవుతుంది అనమాట. ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా పీసీఓస్ కిందకే వస్తాయి మనకి చూసుకున్నప్పుడు. మనకి యాక్టివ్ ఫాలికల్ రప్చర్ అవ్వనప్పుడు, మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు this is the best drug అని మనం చెప్పుకోవచ్చు ముండి అనేది.
ఓకే. ఓకే, ఎలా యూజ్ చేయాలి మ్యామ్ దీన్ని?
దీన్ని మనం కషాయం లాగా యూజ్ చేస్తాం అనమాట.
కషాయం చేసుకుంటామా?
దీన్ని కషాయం చేసుకొని కాచుకొని చేసుకుంటాం. ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ పౌడర్ని మనకి ఒక six six to eight times of water వేసుకొని దాన్ని మళ్ళీ మరిగించి ఫోర్ టైమ్స్ తగ్గించుకొని ఒక టెన్ ఎంఎల్ వచ్చేలాగా చేసుకొని తాగుతాం. ఇవన్నీ ప్రాసెస్ కాకుండా మనకి బయట ఆయుర్వేదిక్ డ్రగ్స్లో కూడా దొరుకుతుంది ముండి కషాయం అని చెప్పి. వీటిల్ని యూజ్ చేసి మనం తగ్గిస్తూ ఉంటాం అనమాట. జనరల్గా ఏంటంటే చాలా మందికి అడుగుతూ ఉంటారు, ఇవన్నీ మీరు చూపిస్తున్నారు మాకు దొరకవు అని. సో హ్యాపీగా ఇవి డ్రగ్స్ ప్రిపేర్ చేస్తున్నారు. సో ఏంటంటే ఇది అవేర్నెస్. సో ఆయుర్వేదిక్ లో కూడా ఇలాంటివి ఉన్నాయి డ్రగ్స్, వీటితో బాగా వర్క్ చేస్తుంది అని చెప్పి మనం అవేర్నెస్ కలిగించడం గురించి తీసుకొచ్చింది.
ఓకే. ఇప్పుడు ఆయుర్వేదిక్ స్టోర్స్ లో ఇవి దొరకవా?
దొరుకుతాయి, దొరుకుతాయి.
దొరుకుతాయి.
త్రీ గ్రామ్స్ ఆఫ్ పౌడర్ని కూడా మీరు మళ్ళీ మామూలు ఏమంటారు తేనె కలిపేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అట్లా కూడా మీరు తినేయచ్చు. కషాయం కాచుకోకపోయినా సరే త్రీ గ్రామ్స్ ఆఫ్ పౌడర్ని మీరు డైరెక్ట్గా తేనె కలిపేసుకొని ఒక టాబ్లెట్ లాగా చేసేసుకొని మింగేయచ్చు. ఇది కూడా పీసీఓస్కి వర్క్ చేస్తుంది. కానీ ఇవి నేను ఎందుకు చెప్పట్లేదు అంటే ఇట్లాంటి డ్రగ్స్ మనకి బయట ఇట్లాగే ఉండేవి చాలా దొరుకుతూ ఉంటాయి కాయలు అనేది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, మనకి ఆముదం ఆకు చూసారా ఎప్పుడన్నా?
ఆ! ఆ!
ఇట్లే పప్పాయ ఆకు చూసారా?
ఆ!
ఆముదం ఆకు, పపాయ ఆకు రెండు పక్క పక్కన పెడితే ఎలా ఉంటాయి?
సిమిలర్‌గా ఉంటాయి. హ్మ్.
మీరు కట్ చేసి తీసుకొచ్చి మీ ముందు పెడితే మీకు ఏది ఆముదం ఆకు, ఏది పపాయ ఆకు ఎవరికీ తెలియదు.
హ్మ్. అవును.
చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ మీకు ఏది ఏంటి అనేది అర్థం కాదు.
హ్మ్.
సో నేనేం చెప్తానంటే అందరూ ఈ మధ్య అన్నీ నెట్లో చూసేసి ఓహో ఇది అదే కదా అని చెప్పి వాడేస్తూ ఉంటారు.
హ్మ్.
చాలా కొంతమందికి పూర్తి జ్ఞానం ఉంటుందన్నమాట.
హ్మ్.
దగ్గరుండి ఆ స్మెల్ చూసి అవన్నీ చూసి ఓహో ఇది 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 అలా అని తెలుసుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను నాకు తెలిసినంత వరకు అందరికీ ఏంటంటే ఎఫ్ఎస్ఎస్ఏ అప్రూవ్ చేస్తాయి అన్నమాట. ఈ రా హర్బ్స్ని మనం బయట అమ్మాలి అంటే ఈ ఫుడ్ వాళ్ళు ఎఫ్ఎస్ఎస్ఏ అప్రూవ్ చేసిన ఈ కొన్ని షాప్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా తెచ్చుకోండి, లేకపోతే శుభ్రంగా మనకి మెడికల్ షాప్కి వెళ్ళి చూసుకోండి.
ఆ! హ్మ్.
అసలు అవి రెండు కూడా కాదు, ఒకసారి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేసి సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హ్యాపీగా వాళ్ళ దగ్గరికి వెళ్తే దాంతోపాటు మీకు ఇంకా కాంబినేషన్స్ ఆఫ్ డిసీజ్, పీసీఓఎస్ అనేది ఒక్కటే ఉండదన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
దీనికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా కారణం ఉంటుంది.
ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల పీసీఓఎస్ వస్తుందా?
పీసీఓఎస్ కూడా వస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది, రెండు ఉంటాయి, Vice versa.
పీసీఓఎస్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్, వైస్ వర్సా రెండు. Okay.
Obesity వల్ల కూడా పీసీఓఎస్ వస్తాయి. సో ఇవన్నీ కూడా ఈ ట్రయాంగిల్ షేప్ అన్నమాట.
హుహు.
ట్రయాంగిల్ ఈ ఓవరీస్ కూడా ఒక్కోసారి పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి హిర్సుటిజం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ మూతి దగ్గర హెయిర్ ఫామ్ అవడం, గెడ్డం దగ్గర హెయిర్ ఫామ్ అవడం, చిన్స్ దగ్గర హెయిర్ ఫామ్ అవడం, ఇవన్నీ ఏంటి అంటే ఈ ఓవరీస్ ఆండ్రోజెన్స్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట.
ఇక్కడ కూడా వస్తుంటుంది కదా! ఇక్కడ, ఇక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కోసారి జనరల్గా ఏంటంటే తక్కువ అమౌంట్లో రిలీజ్ చేస్తాయి.
హ్మ్.
మనకు కూడా ఆండ్రోజెన్స్ ఉంటాయి. సో జనరల్గా ఆండ్రోజెన్స్ అనేవి మేల్స్కి ఉంటాయి.
హ్మ్.
సో ఫిమేల్స్కి ఓవరీ రిలీజ్ చేస్తే చాలా తక్కువగా రిలీజ్ చేస్తుంది. అడ్రినల్ కార్టెక్స్ కూడా రిలీజ్ చేస్తుంది, బట్ చాలా మినిమం అమౌంట్లో రిలీజ్ చేస్తుంది.
హ్మ్.
ఈ టెస్టోస్టిరాన్స్ ఏంటంటే మన బాడీ బోన్ స్ట్రెంత్కి కూడా పనిచేస్తాయి అన్నమాట.
Okay.
Bone strength, muscle strength, ఇవన్నీ ఏంటంటే ఇంజెక్షన్స్ తీసుకోకపోయినా కానీ కొంతమందికి ఎక్కువ రిలీజ్ చేస్తుంది as a body.
హ్మ్.
It's it's a different condition, అది ప్రాబ్లమాటిక్ కండిషన్ అనమాట అది.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా ఆండ్రోజన్స్ రిలీజ్ చేసినప్పుడు we get hirsutism అనమాట.
హ్మ్.
ఇలాంటివి. సో అంటే ఓవర్ యాక్టివ్ ఓవరీ వల్ల ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ని కూడా ఈ ముండి తగ్గిస్తుంది అని చెప్పి రీసెర్చ్ ఉన్నాయి, రీసెర్చ్ పేపర్స్ అని చెప్తున్నాయి అన్నమాట.
హ్మ్.
సో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా కానీ మనకి పీసీఓస్ ఉన్నా కానీ ఇన్సులిన్ మనకి ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చెప్తున్నామో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా తగ్గించడానికి యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ కూడా దీనికి ముండికి ఉంది అని చెప్పి రీసెర్చ్లో తేల్చారనమాట.
Okay.
So this is the best drug for P C O S అని చెప్పచ్చు. సో జనరల్గా ఏంటంటే పీసీఓస్తో పాటు ఇంకా మిగతా కాంబినేషన్స్ కూడా ఉన్నప్పుడు, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంచినప్పుడు కుమారియాసవం అని చెప్పి, ఇంకా నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూషన్ పత్రాంగాసం అని చెప్పి ఇంకా చాలా డ్రగ్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో కాంబినేషన్స్ పెట్టి వాళ్ళకి మనం మంచిగా చేయడానికి మనం ట్రై చేయొచ్చు.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడైనా సరే ఒక దాని గురించి చెప్తే అవేర్నెస్ వరకే అనుకోండి. ఒకసారి డాక్టర్ని కలిసి వాళ్ళు చెప్పినట్లు మీరు డోస్ తీసుకొని వాడితే చాలా మంచిది.
హ్మ్. ఒకవేళ అవైలబిలిటీ ఉంది, ఇవి దొరికాయి, ఒకవేళ కషాయం చేసుకొని తాగాలని అనుకుంటున్నారు, త్రీ గ్రామ్స్తో క్వాంటిటీ తీసుకోవాలని చెప్పి, ఎట్లా దీన్ని ఎలా యూజ్ చేయాలి?
అవును. పౌడర్గా యూజ్ చేయొచ్చు, కషాయంగా యూజ్ చేయొచ్చు, రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
మార్నింగ్ ఓకే. అంటే ఫాస్టింగ్తోనా లేకపోతే యూజ్ తినిన తర్వాత.
అన్నం తిన్నాకే యూజ్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ తీసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఇన్సులిన్ రెడ్యూసింగ్ ప్రాపర్టీ కూడా అంటే మీన్స్ ఇన్సులిన్ సెక్రెటింగ్ ప్రాపర్టీ అనమాట. అంటే ప్యాంక్రియాస్ని స్టిమ్యులేటింగ్ ప్రాపర్టీ ఉంటుంది.
హ్మ్.
సో ఇండైరెక్ట్గా అది ఇన్సులిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
సో షుగర్ లెవెల్స్ కొంచెం ఉంటాయి కాబట్టి మనం తిన్నాకనే యూజ్ చేస్తాం.
హ్మ్.
ఈ ముండి కషాయం కానీ ముండి పౌడర్ కానీ ఆహారం తీసుకున్న తర్వాతనే పౌడర్ ఫామ్లో అయితే త్రీ గ్రామ్స్ సరిపోతుంది.
హుహు. హ్మ్.
హనీతో యూజ్ చేయొచ్చు, లేకపోతే వాటర్ కలుపుకొని పిల్లాగానే వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
హ్మ్.
హనీ ఇప్పుడు మంచివి దొరకట్లేదు అనుకుంటే వాటర్ అయినా it's okay.
Okay.
Next కాదు అనుకుంటే కషాయం లాగా కూడా కాచుకొని తీసుకో. కషాయం తీసుకున్నప్పుడు ఫైవ్ గ్రామ్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఫైవ్ గ్రామ్స్ యూజ్ చేసి దాన్ని సిక్స్టీన్ టైమ్స్ వాటర్ వేసుకొని ఎయిట్ టైమ్స్ రెడ్యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఏదో ఎయిట్ టైమ్స్ వాటర్ వేసుకొని ఫోర్ టైమ్స్ రెడ్యూస్ చేయడం అనేది ఉంటుంది.
హ్మ్.
బట్ డిపెండ్ అపాన్ the పర్సన్ని మనం ఆ కషాయం వాటర్ ఎన్ని వేయాలనేది మనం చెప్తూ చెప్తూ తయారు చేస్తామన్నమాట అట్లా.
హ్మ్. ఓకే. ఓకే. సో ఏదైనా కానీ డాక్టర్ త్రూ మనం న్యాచురల్ థింగ్స్ యూజ్ చేసినా కానీ ప్రాపర్గా అసలు మన బాడీలో ఏం జరుగుతుంది ఏంటి, పీసీఓఎస్ అని వచ్చిన వాళ్ళకి మేబీ షుగర్ ఉండొచ్చు, ఇంకేదైనా వెయిట్ ఓవర్ వెయిట్ ఉండొచ్చు, ఇంకో ఇష్యూస్ ఉండొచ్చు.
అవును, ఓవర్ వెయిట్ ఉండొచ్చు. సో
ఇవన్నీ టెస్ట్ చేయించుకొని ప్రాపర్గా మె మెడిసిన్ తీసుకుంటే మంచిది అంటున్నారు.
అవును. అవును. ఒక డాక్టర్ని కన్సల్ట్ చేసి ఇలాంటి మెడిసిన్స్ మీరు వాడండి.
ఓకే. హ్మ్.
ఇది అవేర్నెస్ అనమాట. ఇట్లాంటివి కూడా మీకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో అక్కడికి వెళ్తే మీకు పర్ఫెక్ట్గా సొల్యూషన్ దొరుకుతుంది.
ఓకే.
సో అట్లా మీరు చెయ్యండి అనేది మంచిది అండి.
హ్మ్.
చేయడం అనేదే మంచిది మనకి.
ఓకే. ఓకే.
ఏదైనా సరే హైపర్ కూడా ఆహారం కూడా అధికంగా తీసుకుంటే అది విషమే అవుతుంది. ఎప్పుడు మనం అనుకుందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎంత క్వాంటిటీ మీకు సరిపోతుంది, సో దాన్ని అది చెప్పాలంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇలా చిట్కాలు చూసి కొంతవరకు ట్రై చేసి ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ కష్టమవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఫైనల్గా ఆయుర్వేదిక్ ప్రాక్టీషనర్ని కలవండి, కలిసి సలహా తీసుకొని దాని ప్రకారమే వాడుకోండి.
హ్మ్. హ్మ్. మేమందరం కూడా ప్రయత్నం చేసేది ఏంటి అంటే మీలో కొంత అవేర్నెస్ రావాలి. అన్నిటికీ అలోపతి మీద లేకపోతే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్తున్నారు. ట్యాబ్లెట్స్ ఏం యూస్ చేసినా ఇంట్లో కూర్చొని చక్కగా అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి డిసీజ్ తగ్గుతుంది అంటే ఇంక అంతకన్నా ఏం కావాలి, దానికోసం మాత్రమే ఈ ప్రయత్నం అనమాట. బట్ ఎవరికైనా ఏ డిసీజ్ ఉన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాత్రమే ఏ మెడికేషన్ ఉన్నా తీసుకోండి. మ్యామ్ చెప్పినట్టు ఎక్కువగా తినడం, ఫుడ్ కూడా మనకి ఎక్కువ ఎక్కువ బాగుంది కదా అని తినేస్తే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో మనకు తెలుసు. కాబట్టి ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేదా డాక్టర్ అడ్వైస్ త్రూ వెళ్ళండి ఏది ఉన్నా కానీ, అంతే కదా ma'am?
అవును.
Okay, thank you ma'am.
Thank you.